ಮುಕಾಯಿದೆ ಬಾಗಿಲು ತೋರಿಸ್ತಿದ್ನರಾ ನೀ ಯಾವಾಗ ನ ಕಾರ ಬರಕ್ಕೆ ನಿನ್ನ ಡೋರ್ ನಿ ಸುಪೀಚ್ತಿದ್ದೆ ನಾನು ಪಂಪ್ ಮಾಡ್ತೀನಿ ಬೈ ಆಗಿಲ್ಲ ನಾನು ಇಬ್ಬಂದಿ ಮಾಡ್ತಾವೆ ಫೋನ್ ಏನು ದೇಸಿ ಯೇ ಮೇಡಂ

મેરો નો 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 ઓપન જયડી ડોર ઓપન જયડી મેં વેલી પાતો એમ કેસ આયા એમ કેસ મારે કેસ આઈને తీయగారు మాత్రం తీయగారు కాదు కాదు నా కార్ మీద మీరు చేయయ్యదు ఇది దౌర్జన్యం మీరు చేస్తున్నారు మేడం దౌర్జన్యం మీరు చేస్తున్నారు ఒక వచ్చి అడుగుతుంటే మీరు

నేను చెప్పాను కేసులో ముద్దాండి మాకు అవసరం లేదు అంటే మాట్లాడాలి చెప్పండి మీరు వెళ్ళిపోతాం డోర్ దిజుకెట్ండి మేడం ఓకే 12 పటదా ఏంటి నాకార్ మీద వేరే పడేది మేము వట్లేదు మేడం కేసులో ఉన్నాతను లోపల పెట్టుకొని తింటున్నారు మీరు మీరు ఏ కేసు లేదు మీరు మీ మీ అప్లికేషన్ కౌంట్ కదా కొత్తలండి డ్యూటీ ఎందుకు కడతారా కట్టలేదా మీరు ఎంగట్లేదా ఎప్పుడు మీకు కనపడదు చాలా తప్పులు చేస్తారు కడతారా కట్టారండి ఏ చేశారు ఏం చేశారు చాలా తప్పులు జరగండియం దౌర్జన్యం చేయట్లేదు మీరే చేస్తున్నారు మీరు వాడిని తీసుకొని వచ్చినప్పుడు మీరు మాకు వదిలేస్తాం